నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో వరకు మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి సంక్రాంతి స్టార్ట్ అవుతుంది అంటేనే పిండి వంటలతోటి ఇల్లంతా ఊరంతా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. వాటిల్లో భాగంగా ఈరోజు నేను కారంపూస అయితే చేసి చూపించబోతున్నాను. కొందరు దీన్ని కారంపూస, మరికొందరు మురుకులు, జంతికలు ఇలా రకరకాల పేర్లు పెట్టి పిలిచినా మనం చేసుకునేవైతే అవే ఉంటాయి. వీటిని మనము రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి నేను చెప్పిన విధంలో ఒకసారి ట్రై చేయండి. ఇది కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిపోయేలాగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఎలా కలుపుకోవాలి ఏంటనేది మన హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ముందుగా మనం పిండి కలుపుకోవడానికి వెడల్పాటి బౌల్ ఒకటి తీసుకోండి. మెజర్మెంట్ కోసం ఒక బౌల్ కానీ లేదా ఒక గ్లాసును కానీ తీసుకోండి. మనం దేంతో అయితే మెజర్మెంట్ చేస్తామో దానిని మూడు బౌల్స్ అయితే మనము వరిపిండిని వేసుకోవాలి. అలాగే అదే బౌల్ తోటి ఒకటిన్నర బౌల్ అయితే శనగపిండి వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత పిండి అంతా రెండు పిండులు కూడా వరిపిండి అలాగే శనగపిండి అనేది బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాము అనేది తీసుకొని వాముని నలిపి చేతులతో రెండు చేతులతోటి నలిపి ఇలా వేసామంటే మంచి ఫ్లేవర్ తోటి వాము చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడినంత కారము అలాగే సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ కారం పూసలో సాల్ట్ కానీ కారం కానీ మరీ ఎక్కువైనా బాగోదు, అలానే మరీ తక్కువ ఉన్నా కానీ బాగోదు. చూసి కరెక్ట్గా వేసుకోవాలి. ఉప్పు అలాగే కారం వేసుకున్న తర్వాత మరొకసారి బాగా దీన్ని బాగా కలిసిపోయేలాగా పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసేయండి. మనకి పిండిలో బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్వీట్ లెమన్ అంతా వెన్నపూసను వేయండి. వెన్నపూస వేసి రెగ్యులర్గా అయితే చల్లటి వాటర్తో కలుపుకుంటారు కదా, ఒక్కసారి గోరువెచ్చటి నీళ్ళతోటి కారం పూస చేసే పిండిని కనుక కలుపుకుంటే ఇవి చాలా గుల్లగాను మనకి కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి చూడండి, మరీ ఎక్కువ గట్టిగా కాకుండా అలా మరీ జారుడుగా కాకుండా కలుపుకోవాలి. తరువాత మనము ఈ జంతికలు వేసే గొట్టంలో లేదా కారం పూస వేసే గొట్టానికి ఆయిల్ రాసి దాంట్లో మనము పిండిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన దాకా ఉంచుకోవాలి. హీట్ అయిన తర్వాత ఈ మురుకులు గొట్టం నుంచి మనం కారపూస అనేది ఈ విధంగా పిండుకొని కారం పూస చేసేటప్పుడు మన ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. అది కొంచెం నురుగు అనేది కొంచెం తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే మనకి కారం పూస అనేది బాగా క్రిస్పీగా బోల్గా వస్తాయి. ఇలా బోల్గా వస్తేనే మనకి కారం పూస అనేది చాలా గుల్లగా వచ్చినట్లు వస్తాయి, లేకపోతే అంత బాగా లేకుండా గట్టిగా అయిపోతాయి. చూడండి, మనకి నురుగు అనేది తగ్గిపోయింది. ఇప్పుడు టర్న్ చేసేసుకొని మరొక వైపు కూడా కాల్చేసుకుందాము. ఈ టైంలో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు కొంచెము ఈ కారపూస అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. రెండు వైపులా మనకి కారపూస అనేది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసేసుకొని పక్కన ఒక బౌల్లో చిల్లులు గరిటె కానీ లేదా చిల్లులు గిన్నె కానీ పెట్టేసుకొని మనం తీసిన కారపూసగా పెట్టేస్తే దాంట్లో ఉన్న ఆయిల్ అంతా స్ట్రైన్ అయిపోతుంది. ఇదే విధంగా మనం కలుపుకున్న పిండి అంతటిని కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి ఒత్తేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకి కారపూస అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మనం చేసిన కారపూసని ఒక వెడల్పాటి బౌల్లో ఇలా పెట్టేసుకొని ఇవంతా వేడి ఆరేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. వేడి చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో ఇలా పెట్టేసుకుంటే మనకి ఇవి ట్వంటీ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు చాలా క్రిస్పీగా చాలా గుల్లగా చాలా బాగుంటాయి. నచ్చిందా? నచ్చితే నేను చెప్పిన విధానంలో ఒక్కసారి అయితే కారం పూసని ట్రై చేయండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.